ఈవిడ్ని ప్రార్థించేటప్పుడు ఇవన్నీ కూడా ఉంటాయి. అదేమిటండి రాగము అనేటటువంటి తప్పు కదా, పాశం ఉండడం, క్రోధము అనేటటువంటి అంకుశం ధరించటం ఏమిటి అంటే, క్రోధం తన భక్తులని బాధించే వాళ్ళ మీద, కానీ తన భక్తుల దగ్గరికి వచ్చేటప్పటికి అది తన పట్ల ఆకర్షణగా పనికొచ్చేది. ఈ రకంగా భక్తులందరినీ చాలా చక్కగా ఆదరించేటటువంటి తల్లి లలితా పరాభట్టారిక. ఈవిడ ఐశ్వర్యాభీష్టాలని సిద్ధింపజేస్తుంది, దుఃఖాలన్నింటినీ తొలగిస్తుంది. ఎవరైనా సరే ఈ అమ్మవారికి గనక నమస్కారం చేసుకున్నట్టయితే, ఆ తల్లిని ప్రార్థించినట్టయితే, ఒక్క మాట చాలండి ఆవిడని ప్రార్థించడానికి. శ్రీమాత్రే నమః అని నమస్కారం చేస్తే చాలు. శ్రీమాత్రే నమః అని ఈ మూడు వేళ్లతో చక్కగా కుంకుమ తీసుకుని ఆ తల్లి మీద అలా వేస్తే చాలు, వారికి ఉన్నటువంటి కష్టాలన్నింటినీ తొలగించి వారికి కావలసినటువంటి అభీష్టాలన్నీ ప్రసాదించగలిగినటువంటి తల్లి, అనుగ్రహించేటటువంటి తల్లి దారిద్ర్య దుఃఖ భయనాశిని. దారిద్ర్యము, దుఃఖము మొదలైనటువంటి భయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ పోగొట్టగలిగినటువంటిది ఆవిడ శ్రీ విద్యా స్వరూపిణి. ఆత్మవిద్య, మహావిద్య, శ్రీ విద్య, కామసేవిత అని అమ్మవారి నామాల్లో మనకు కనపడుతూ ఉంటుంది. ఆత్మవిద్య, మహావిద్య, శ్రీ విద్య మూడు దరిదాపుల్లో ఒకటే, స్వల్పమైనటువంటి భేదం ఉంటాయి. కానీ అటువంటి శ్రీ విద్యా స్వరూపిణిగా ఉండేటటువంటి ఈవిడ కుంకుమతో పూజలు చేసే ముత్తైదులకు ఐదోతనాన్ని ఇస్తుంది. ఈవిడికి కుంకుమ పూజ ఇందాక అనుకున్నాం కదా, శ్రీచక్రార్చన అదంతా కుంకుమతో చేయడం అనేది ప్రధానం. ఎవరి లలిత అంటే భండాసురవధ కోసం ఆవిర్భవించినటువంటి తల్లి. భండ అంటే బండ, అంటే ఏ రకమైనటువంటి సౌకుమార్యము, లాలిత్యము, సున్నితత్వము, చైతన్యము లేకుండా ఉండేటటువంటి ముద్దు స్వరూపం. మనం తెలుగులో బండ అంటామే అది. అటువంటి బండగా ఉండేటటువంటి ఒక రాక్షసుడు లోకాలన్నింటినీ బాధ పెడుతూ ఉంటే, విశుక్రుడు, విషంగుడు అనే ఇద్దరు సోదరులతో 30 మంది కొడుకులతో లోకాన్ని బాధ పెడుతూ ఉంటే, ఈవిడ బండతనం పోవాలి, సోమరితనం పోవాలంటే ఉండవలసిందేమిటి? చురుకుతనం. కనుక సమస్తమైనటువంటి లాలిత్యము, చురుకుతనము ఇవన్నీ కలిగినటువంటి రూపంలో లలితగా ఆవిర్భవించి భండాసురుని యొక్క కుమారులని సంహరించి, అసలు ఆ భండాసురుడి యొక్క నగరమైన శూన్యక నగరాన్ని కూడా ఆవిడ సమూలంగా నాశనం చేసి భండాసుర వధ చేసి దేవతలకందరికీ కూడా ఆనందాన్ని కలిగించినటువంటిది లలితా పరమేశ్వరి. ఈవిడ ఆ రకంగా చక్కగా ఆ రాక్షస సంహారం చేయగానే ఆ మరునాడు అంటే దశమి నాడు సింహాసనం మీద కూర్చుని ఆవిడ లోకాలను పరిపాలిస్తూ ఉంటే శ్రీ మహారాజ్ఞి అయి శ్రీమత్ సింహాసనేశ్వరి అయి లోకాలన్నింటినీ పాలిస్తూ ఉంటే వశిన్యాది వాగ్దేవతలు ఆవిడ్ని కీర్తించినటువంటిదే లలితా రహస్యనామ సహస్రం అన్న పేరుతో మనకి లభ్యమవుతూ ఉంటుంది. అటువంటి లలిత శ్రీచక్రంలో ఉండేటటువంటి శ్రీచక్రానికి అధిష్టాన దైవంగా ఉండి అందరినీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతోనూ ఐదవతనంతోనూ ఆశీర్వదించేటటువంటి తల్లి. లలితాదేవి ఉపాసన చేయడం చాలా సుఖం. అందుకే ఆవిడ నామాల్లో ఒకటి ఉంటుంది, సుఖారాధ్య అని. అంటే సుఖంగా ఆరాధించదగింది. ఆవిడ్ని పూజించటానికి కానీ ఆరాధన చేయడానికి కానీ ఏ విధమైనటువంటి కష్టము పడక్కర్లేదు. చాలా తేలికగా ఆవిడ్ని ఆరాధన చేయడానికి వీలవుతుంది. ఈవిడ సర్వారుణ, మొత్తమంతా కూడా ఎర్రని రంగులోనే ఉంటుంది. అనవజ్జాంగి, లోపం చెప్పడానికి ఒక్క లోపం కూడా లేనటువంటి చక్కనైనటువంటి రూపంతో ఉండి, అసలు సాముద్రిక శాస్త్రం అమ్మవారిని చూసి రాశారా, సాముద్రిక శాస్త్రానుసారంగా ఆవిడ రూపాన్ని అలా కల్పన చేసుకుందా అని మనకి సందేహం వచ్చేటటువంటి మహాలావణ్య సేవధిగా ఉండే లలితా పరమేశ్వరిగా విజయవాడ కనకదుర్గాదేవిని దర్శించుకోబోతున్నాం. ఆ తల్లి యొక్క లాలనలో మనందరం కూడా మురిసిపోబోతూ ఉన్నాం. చూద్దాం, తరిద్దాం. సర్వచైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం యాన ప్రచోదయాత్.